Hello everyone, welcome to my channel. ఇప్పుడు మనం చూస్తున్న స్పెషల్, మా తెలంగాణ స్పెషల్ వచ్చేసి సర్వపిండి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నాకు ఇష్టమని మా మమ్మీ వేడి వేడిగా సర్వపిండి చేసిందండి. సో అలా చేస్తుంది కదా, ఒక్కసారి వీడియో క్లిప్ తీసుకుందామని తీసుకున్నాను. సో మెయిన్ ప్రాసెస్ అనేది కొద్దిగా మిస్ అయింది, బట్ అది ఎలా అనేది నేను మీకు ప్రాసెస్ అనేది చెప్తాను. ఈజీగా చేసుకోవచ్చు అండి, బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. అంత ఈజీ స్టెప్స్లో నేను మీకు చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక బౌల్లో టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి అది మరుగుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అండ్ కొద్దిగా తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా బాయిల్ అయ్యాక బియ్య పిండిని మూడు గ్లాసులు వేసుకోవాలి. టూ is to three రేషియోలో మనం వేసుకోవాలండి. మగ్గాక ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఎంచేసి దించేసేయాలి. అందులో మనము ఎంత ఆనియన్ వేస్తే అంత బాగుంటుందండి. ఆల్మోస్ట్ వన్ కేజీ బియ్య పిండికి మనము ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఆనియన్స్ అనేటివి వేసుకోవాలండి. ఆ వేసుకుని చిన్న చిన్న ముద్దలుగా ఇలా చూయించిన విధంగా తడుపుకోవాలి. ఎన్నిసార్లు మనం చేసిన వాళ్ళ వంట వాళ్ళదే అండి. సర్వపిండి చేసుకునే గిన్నె అనేది మనకి దొరుకుతుంది. ఆ బౌల్లో మనం మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని, కొద్దిగా ఎక్కువే పడుతుందండి ఆయిల్ అప్లై చేసుకొని, ముందుగానే ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనము అందులో ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా రావాలండి. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా వస్తే టేస్ట్ ఉండదు, బాగా ఉడకదు మనకి లోపలి వరకు. సో మనకి ఈక్వల్గా రావాలి. చూడండి ఎంత బాగా చేస్తుందో. మనకు ఇలా చేసి పెట్టే వాళ్ళంటే ఎంత బాగుంటుందండి. ఇంటికి ఆఫీస్కి వెళ్ళి రాగానే ఇంట్లో ఇలా వేడి వేడిగా చేసి పెడితే ఎంత బాగుంటుందో. అలా అయ్యాక ఆ బౌల్ మొత్తం అలా మనం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేశాక ఆయిల్ వేసుకోవాలండి. అలా ఫోర్ ఫైవ్ హోల్స్ చేసుకుంటే మంచిగా మగ్గుతుంది మనకి. ఆయిల్ వేసుకొని చుట్టూరుగా ఆయిల్ వేసుకోవాలి. అప్పట్లో కానీ చిన్న స్పూన్ ఉంది చూడండి ఎంత బాగుంది. అది మనం స్టవ్ మీద పెట్టి కొంతసేపు అయ్యాక చూడండి బబుల్స్ లాగా వస్తుంది మనకు ఆయిల్ అనేది. కొద్దిగా మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది. ఆల్మోస్ట్ అయ్యిందండి. ఒక్క టూ మినిట్స్ అయితే మొత్తం మగ్గిపోతుంది. ఆయిల్ అనేది మనకు సపరేట్గా అవుతుంది. ఇన్ కేస్ మీకు అలా అనిపిస్తే చుట్టూరుగా కాలేదనుకో మనం మనం ఈ గిన్నెని చుట్టూరుగా తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలి.
వేడి వేడి సర్వపిండి అనేది రెడీ అయిపోయిందండి. ఈరోజు మాకు వర్షం పడుతుందండి. సో వేడి వేడిగా సర్వపిండి తింటే ఎంత బాగుందో అండి. నాకైతే ఇలా ఊరికేనే తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇది అలా చేసి బాక్స్లో పెడితే పర్టికులర్గా కూర్చొని తినాలనే లేదండి, హ్యాపీగా అటు ఇటు వెళ్తూ కూడా తినేస్తాను నేను, అంత బాగుంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి పెరుగండి. పెరుగులో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు దీనికి ఆనియన్ కూడా పెట్టుకుంటారండి. పచ్చి ఆనియన్ పెట్టుకొని పెరుగులో అంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కావలసిన వాళ్ళు ట్రై చేయండి. కాలేజ్ వెళ్ళే వాళ్ళైనా కానీ చేయొచ్చు. ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel and ఇన్స్టాలో కూడా మన ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఎస్ఆర్ఎస్ మగువా కలెక్షన్ పేరుతో పేజ్ ఉంటుందండి. మంచి కలెక్షన్స్తో ఉంటాయి. ఫాలో చేయడం మర్చిపోకండి.